స్వాగతం. ప్రజాకవి దాశరథి కృష్ణమాచార్య 99వ జయంతి సభలను జూలై 21 ఆదివారం టీఎన్జీఓస్ భవన్ నిజామాబాద్లో నిర్వహిస్తున్నట్లు జయంతి నిర్మాణ కమిటీ పాత్రికేయుల సమావేశంలో ప్రకటించారు. జూలై 12వ తేదీన మల్లు స్వరాజ్యం ట్రస్ట్ భవన్లో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో మద్దుకూరి సాయిరెడ్డి, ఇందూరి యువత చంద్రశేఖర్, పీడీఎస్యు రాజేశ్వర్, రాధాకిషన్, నర్సాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను వాయిస్ తీసుకున్నాక మళ్ళీ మాట.
రేపు 21 జూలై నాడు టీఎన్జీఓస్ భవన్లో నిర్వహించబోయే దాశరథి గారి 99వ జయంతిని పురస్కరించుకొని వారి రాసినటువంటి సినిమా పాటలు మరియు వారి సాహిత్యాన్ని ప్రజాకవుల చేత, నిజామాబాదు సాహిత్యవేత్తల చేత, రచయితల చేత, అలాగే గాయకుల చేత అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారు తన సందేశాన్ని ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మా తరఫున మా ధన్యవాదాలు అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దాశరథి గారు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తెలంగాణ పోరాటం ఆగలేదు. ఈరోజు ప్రత్యేకంగా మన తెలంగాణ మనకు స్వరాష్ట్రం వచ్చింది. ఇందులో కవిగా తను దాశరథి గారి పాత్ర చాలా ఉంది. నా తెలంగాణ కోటి రత్నాల వీణని రాసిన తను ఈ కార్యక్రమానికి గోరటి వెంకన్న గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఈ కార్యక్రమంలో కవి సమ్మేళనము, సంగీత విభావని సభ మరియు పలువురికి సన్మానాలు కూడా ఉంటాయని కోరుతూ మీరందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంకి రావాలని కోరుతున్నాను.
నిజాము నవాబు రక్కసి పాలనపై నిప్పులు చెరుగుతూ అనేక కవితా కావ్యాలను రాసినటువంటి దాశరథి కృష్ణమాచార్య జయంతి జూలై 22. అయితే జూలై 21 తారీఖు నాడు ఉదయం 10:30 గంటలకు నిజామాబాద్ నగరంలో టీఎన్జీఓస్ భవన్లో జయంతి వేడుకలు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి కవులు, కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో భూస్వాములకు వ్యతిరేకంగా అనేక మంది ప్రజలు వివిధ పద్ధతుల్లో ఆ రోజు పోరాటం చేశారు. ఆ పోరాటానికి చేయూతనిచ్చే విధంగా దాశరథి గారు అనేకమైనటువంటి రచనల ద్వారా, పాటల ద్వారా, కావ్యాల ద్వారా ఒక సపోర్ట్గా చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా తను రచనలు చేసింది కాబట్టి ఆయనను నిర్బంధించి గొంతుని ఆపాలని ప్రయత్నం చేస్తే ఆయన ఆగకుండా ఇంకా మన తెలంగాణ విముక్తి కావాలని చెప్పి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యవంతులుగా చేయడం కోసము రకరకాలుగా ప్రయత్నం చేసినటువంటి దాశరథి ప్రజాకవి, మహాకవి, ఆయన మనందరికీ ఆదర్శం. కాబట్టి ఆయనను యాది చేసుకోవడం కోసము ఈ జూలై 21న ఇక్కడ జయంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో సభను పెడుతున్నాం. ఈ సభలో ఎమ్మెల్సీ గోరటి వెంకన్న వస్తారు కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క సందేశాలు విని మనవంతు బాధ్యతగా ఈ తెలంగాణ సమాజంలో అసమానత లేనటువంటి వ్యవస్థ కోసం అడుగులు వేద్దామని చెప్పి ఆశిస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.